ఎప్పుడు ఎన్ని గంటలకు ఇన్ఫర్మేషన్ వచ్చింది? ఏమైనా ఐడెంటిఫై అయ్యారు?
ఇది తప్ప చబుత్రా పోలీస్ స్టేషన్ పరిధి లిమిట్స్లో ఈ జీరా రోడ్ మీద ఇది హనుమాన్ గుడి ఉంది.
రాజా కొంచెం లో కింది చేయవా? కొంచెం కిందికి లో.
దీంట్లో తెల్లారి సుమారుగా ఒక 3, 3:30 ప్రాంతంలో, 4 ప్రాంతంలో జరిగింది మాకు అనుమానం ఉంది.
సార్, ఏమైనా ఐడెంటిఫై అయినా సార్ వాళ్ళు?
అంటే ఇంతవరకు మేము దర్యాప్తు చేస్తున్నాము, క్షుణ్ణంగా పోతున్నాం, అన్ని కోణాలు దృష్టిలో పెట్టుకుని చూస్తున్నాము. దాంట్లో ఏదైనా కారణం కావచ్చు, అది చూసుకుని మేము వెంటనే త్వరలో దీనికి ఒక కన్క్లూజన్కి వచ్చేస్తాము.
గతంలో కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్ రిపీట్ అయ్యింది.
అయింది, అది చాలా రోజు కింద అయింది. ఇప్పుడు మాకు ఇక్కడ ఈ జరిగిన తర్వాత వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు. అయితే దాంట్లో పోలీస్ తరఫు నుంచి కూడా ఏమేమి చేయాలి అన్ని ఏర్పాటు మేము చేస్తున్నాము. ఇక్కడ బందోబస్తు కూడా గట్టిగా చేస్తాము, భద్రత కూడా పెంచుతాము, పెట్రోలింగ్ అన్ని ఏమేమి కావాలి రివ్యూ చేసి అన్ని ఇక్కడ స్ట్రెంథన్ చేస్తాము. అయితే పోలీస్ పరంగా కాకుండా, యంత్రాంగం కాకుండా ఇక్కడ మా విజ్ఞప్తి అంటే ఈ టెంపుల్ కమిటీ ఏదో ఉందో, టెంపుల్ చైర్మన్, జనరల్ సెక్రటరీ, ఇంకా ఆలయ సభ్యులు ఎవరో ఉన్నారు. ఈ ఎంత పెద్ద పరిసరాలు ఉంటుంది, మీరు చూస్తున్నారు. ఇక్కడ హనుమాన్ దేవుడు కూడా ఉంది, తర్వాత అట్లాగే మన ఇక్కడ శివలింగ్ కూడా ఉంది, చుట్టూ అంతా గోడ ఉంది, ఒక గట్టిగా గేట్ పెట్టుకున్నారు, తాళం కూడా వేసి ఉంటుంది. ఇక్కడ పంతులు కూడా ఉంటున్నారు, పొద్దున్న నుండి రాత్రి తెల్లారి వరకు పంతులు కూడా ఉంటారు. అయితే ఒక బేసికలీ ఏంటి, ఇక్కడ సీసీటీవీ కెమెరా లేవు. మేము కూడా ఇంతకుముందు ఇది గుడి కాకుండా అన్ని గుడికి అన్ని రిలీజియస్ స్ట్రక్చర్కి చెప్తున్నాము అనే ఒక విజ్ఞప్తి అనేది మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాము. దయచేసి మీరు మాకు సాయం చేస్తే అందరికీ సురక్ష ఎక్కువ మేము పెంచగలుగుతాము. సురక్ష అంటే ఎట్లా, కెమెరా, సీసీటీవీ కెమెరా ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు వాళ్ళు మనకు రిక్వెస్ట్ చేశారు, మన తరపు నుంచి కూడా పోలీస్ సాయంతో, ఇక్కడ లోకల్ పీస్ కమిటీ సాయంతో కూడా వెంటనే బహుశా ఈ రోజు సాయంత్రం లేకపోతే రేపు ఎర్లీ మార్నింగ్ కూడా ఈ పరిసరంలో కూడా మేము సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేయాలి.
ప్రజలకు ఏం విజ్ఞప్తి చేస్తారు సార్?
సార్ ఇక్కడ పిఎస్ కూతవేటు దూరంలో ఉన్నది కానీ
ప్రజలకి విజ్ఞప్తి అంటే మీరు కూడా దయచేసి నంబర్ 1 ఒకటి రూమర్స్ ఎటువంటి సోషల్ మీడియాలో ఏమో ఏమో వస్తున్నాయి, దయచేసి దానికి మీరు పట్టించుకోకండి. రూమర్స్కి ఎటువంటి మీరు నమ్మకూడదు. ఇది చాలా ప్రశాంతంగా ప్రాంతం ఉంది, సిచ్యువేషన్ కూడా ప్రశాంతంగా, ఏమీ జరగలేదు. ఒక సంఘటన జరిగింది, వెంటనే మేము స్పందించి ఇక్కడ వచ్చాము, మేము ఉన్నాము, ఇతర విభాగాలు వాళ్ళు కూడా ఉన్నారు, టెంపుల్ కమిటీ వారు కూడా ఉన్నారు. వాళ్ళకి సమస్య ఏమో అని మేము విన్నాము, వాళ్ళకి మేము ఏం చెప్పాలి అది కూడా చెప్పేశాము. మళ్ళీ చెప్తాము, మీటింగ్ పెడతాము. ఎటువంటి ఫ్యూచర్లో కూడా జరిగే దానికి ఎటువంటి ప్రసక్తి లేదని దానికి అన్ని రకాల ఏర్పాటు చేసేస్తాము.
సార్ ఇక్కడ పిఎస్ కూడా పక్కకే ఉంది కదా, ఇక్కడ పెట్రోలింగ్ పెట్టలేదు సార్ పోలీసులు? పిఎస్ పక్కకే ఉంది కదా ఇక్కడ. ఇక్కడ పోలీసులు ఎందుకు పెట్టలేరు?
పెట్రోలింగ్ అయితే ఉంది, ఎందుకు పెట్టలేదు? అది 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 పరిష్కారం అది కాదండి. ఆల్రెడీ మొత్తం ఇదే కాదు, మొత్తం మన సిటీ పోలీస్ లిమిట్లో ప్రతి పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ప్రతి గల్లీలో ప్రాంతంలో మనకు పెట్రోల్ కార్స్, బ్లూ కార్స్ ఉన్నాయి. ఈ పరిసరం చుట్టూలో కూడా ఉంది. అయితే ఇప్పుడు రివ్యూ చేసుకొని ఇటువంటి ఇంకా మనకు సెన్సిటివ్ ప్రాంతాలు ఏమైనా ఉన్నాయి దాంట్లో ఇంకా మేము.